ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్ రామాయణం అయోధ్యకాండ కథను సంధానం చేస్తున్నాం. దశరథుడు రామ రామ అని పిలుస్తూ అచేతనుడయ్యాడు. కౌసల్య సీతను కౌగులించిన కోడలా, సీత ధనవంతుడైన పేదవాడైన సతికి పతయే దైవం. అరణ్యాలకు వెళ్తున్నాడని నా కుమారుని అవమానించవద్దు అని సీతకు స్త్రీ ధర్మాలను బోధించింది. సీత కౌసల్యతో చంద్రుడి నుంచి వెన్నెల దూరంగా ఉండునట్లు తాను ధర్మం నుంచి అన్నిటికీ చలింపన చలింపనని అత్తగారికి ధైర్యం చెప్పింది. సీతారామలక్ష్మణులు దశరథునకు కౌసల్యకు నమస్కరించారు. సుమిత్ర లక్ష్మణుని చూసి, కుమారా, నీవు రాముని సేవించడానికి నాకు నాకే సేవించడానికే నాకు జన్మించావు. శ్రీరాముడు అరణ్యాల్లో సంచరిస్తున్నప్పుడు అతని రక్షణ విషయంలో సావధానుడవై ఉండు. ఏమరపాటు లేకుండా ఎల్లవెల్లలా అన్నను కాపాడుతూ ఉండు. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజ అయోధ్యమటవీం విద్ధి గస్య తాత సదా సుఖం. రాముణ్ణి దశరథునిగా భావించు, సీతను నన్నుగా భావించు, అడవిని అయోధ్యగా భావించు, సుఖంగా వెళ్ళిరా నాయనా అని దీవించింది. సుమిత్ర మాటలకు రాముని మహావిష్ణువుగా భావించి సీతను లక్ష్మీదేవిగా భావించు, అరణ్యాన్ని వైకుంఠంగా భావించని అర్థం కూడా వస్తుంది. సీతారామలక్ష్మణులు రథంపై అధివసించి అయోధ్యాపురవాసులు రథాన్ని వెంబడింపసాగారు. రాముని అనుసరించిన సీత జీవితం ధన్యం, రాముని అనుసరించిన లక్ష్మణునికి సాటి ఎవరూ లేరు. ఇలా మాట్లాడుకుంటూ పురజనులు దుఃఖాన్ని సహింపలేక విలపింపసాగారు. కొందరు మూర్ఛపోయారు. అంతఃపురవాసులు ఆక్రందింపసాగారు. నిత్యాగ్నిహోత్రం చేసే వేద పండితులు అయిన బ్రాహ్మణులు రాముని రథం వెనుక పెద్ద బృందంగా బయలుదేరారు. దశరథుడు కౌసల్య రామ రామ అని ఏడుస్తూ రాసాగాడు. మహారాజు సుమంత్రుని రథం నిలుపు నిలుపు అంటున్నాడు. రాముడు వేగంగా పోనీ పోనీ అంటున్నాడు. అయోధ్యావాసులు రథాన్ని అనుసరింపసాగారు. వాయువేగానికి సముద్రం అల్లకల్లోలమైనట్టు రాముని వనగమనం వల్ల అయోధ్యానగరం దుఃఖంతో కాక వికలమైపోయింది. శ్రీరాముని ఎడబాటు వల్ల అహితాగ్నులు అగ్నులు ప్రజ్వలింప చేయలేదు, వైదికులు వేదపాఠం చేయలేదు, వర్తకులు అంగళ్ళు తెరవలేదు. అయోధ్య అంతా రాత్రి వేళ నక్షత్రాలు లేని ఆకాశంలా కనిపించింది. చీకటి పడింది. సీతారామలక్ష్మణుల రథం తమసాన తీరానికి వచ్చింది. సుమంత్రుడు రథం అక్కడ నిలిపి గుర్రాలను విశ్రాంతికి వదిలాడు. అప్పుడు రాముడు లక్ష్మణుతో, లక్ష్మణ, వనవాసంలో మనకు మొదటి రాత్రి సమీపించింది. చూసావా, ఈ అరణ్యంలో మృగాలు పక్షులు చేసే ధ్వనులు వింటుంటే ఈ అరణ్యం కూడా దుఃఖిస్తున్నట్టు ఉంది కదా. మన తండ్రి మనం తలుచుకుని శోకిస్తూ ఉంటాడు. లక్ష్మణ, నీవు నాతో వచ్చి మంచి పని చేశావు. సీతను కాపాడుకోవటంలో నీవు నాకు సహాయంగా ఉంటావు అన్నాడు. సుమంత్రుడు లక్ష్మణుని కలిసి సీతారాములు ఆకులతో గడ్డితో శయ్యస్థానం ఏర్పాటు చేశాడు. ఆ రాత్రి సుమంత్రుడు లక్ష్మణుడు శ్రీరాముని గుణగణములు చెప్పుకుంటుండగానే క్రమంగా రాత్రి గడిచిపోయింది. తమ రథాన్ని అనుసరించి వచ్చిన అయోధ్యావాసులు చెట్ల దగ్గర పట్ల దగ్గర నిద్రపోతున్నారు. ఎలాగైనా సీతారామును వెనక్కి తీసుకువెళ్ళాలని వారి పట్టుదల. వారు నిద్రలేచేలోపు వారిని కనిపించకుండా రథం అయోధ్య వైపు కొద్ది దూరం వెళ్తున్నట్టు వెళ్ళినట్టే వెళ్ళి తమసాన దాటి అడవిలోకి వెళ్ళిపోయింది. పురజనులు రథచక్రాలను గుర్తు చేస్తూ అయోధ్యకు వెళ్ళిపోయారు. తెల్లవారింది. రథం వేదస్వతి అనే నదిని దాటింది. తర్వాత గోమతి నదిని దాటింది. తర్వాత సంధి స్యందికా నది దాటింది. తర్వాత వారు గంగానది తీరాన్ని చేరుకున్నారు. ఆ గంగానది తీరంలో శృంగవేరిపురం ఉంది. ఆ ప్రాంతం నిషాదుడైన గుహుడు రాజుగా ఉన్నాడు. రాముడు తన ప్రాంతానికి వస్తున్నాడని తెలుసుకుని గుహుడు ఆతృతతో ఎదురు వెళ్ళాడు. నారవస్త్రాలు ధరించి రాముని చూసి నిశ్చేష్టుడై కౌగిలించుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. రామచంద్ర, ఈ దేశం కాని నీ అయోధ్య, ఈ దేశం కూడా నీ అయోధ్య వంటిదే. నేను నీ సేవకుని. నీకు నేను ఏ సహాయం చేయక ఈ భూమండలం అంతా నీదే. నీవే మమ్మల్ని పరిపాలించాలని అభిమానంతో ఆహ్వానించి, రామచంద్ర, నీకు ఆహారానికి రకరకముల మధుర పదార్థములు సిద్ధం చేశాం. నీ వంటి ప్రియమిత్రుడు ప్రియమైన అతిథి ఎవరికి లభిస్తాడని పలికిన గుహుని చూసి రాముడు, నాయనా, నువ్వు మాకు ఎదురు వచ్చి ఆహ్వానించి స్నేహం చూపటం చేత నీవు మమ్మల్ని ఎంతో గౌరవించినట్లుగా, నీవు మాకు ఆతిథ్యం ఇచ్చినట్లుగా భావిస్తున్నాను. మీ రాజ్యములంతా కుశలమే కదా అని అడిగి, మేము తాపసుల వలె ఈ రాత్రి కేవలం మంచినీరు తాగి ఉంటాం. నీవు మా తండ్రి గారికి ఇష్టమైన గుర్రాలకు చక్కని ఆహారం ఏర్పాటు చేసి చాలు అన్నాడు. గుహుడు లక్ష్మణుతో, లక్ష్మణ, నాకు రాముడంటే ప్రాణం. నేను శ్రీరాముని కోసం రాత్రి తెల్లవార్లు వెలుకుతూ ఉన్నాను. నహి రామ ప్రియతమో మమాస్తి భువి కశ్చన బ్రవీమ్యేతదహం సత్యం సత్యేనైవ చ ఏతే సపి. ఈ లోకంలో నాకు రాముని కంటే ప్రియమైన వాడు మరి ఒకడు లేడు. నేను నిజంగా ఒట్టేసి చెప్తున్నాను లక్ష్మణ, నీవు కూడా కాస్త విశ్రాంతి తీసుకో అని చెప్పాడు. సీతారాముల నేలపై ఇలా శయనించి ఉంటే నేను ఎలా నిద్రిస్తానంటూ లక్ష్మణుడు అయోధ్యలో జరిగిన వృత్తాంతం అంటూ అంతటిని ఆ రాత్రి గుహకు వివరించి చెప్పాడు. అది విని గుహుడు ఎంతగానో బాధపడుతూ కన్నీరు పెట్టుకున్నాడు. స్వస్తి. జయ శ్రీరామ్.